Hi hello. అనుమానంతో మత్తులో భార్యపై పైశాచికం. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం కామన్. అరుచుకుంటారు, కోప్పడతారు, మళ్ళీ కలిసిపోతారు. కానీ Karnataka లో జరిగిన ఈ ఘటన వింటే మీ ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. కట్టుకున్న భార్యని దేవతలా చూడకపోయినా పర్లేదు, కనీసం మనిషిలా కూడా చూడలేదు ఆ భర్త. అనుమానం అనే జబ్బు ముదిరి ఆమె తలరాత మార్చాల్సిన వాడే ఆమె తలని గుండు గీస్తే ఒక ఆడపిల్లకు అందం, ఆత్మగౌరవం అయిన జుట్టుని వికృతంగా తొలగించిన ఆ ఉన్మాది కథేంటి? ఈ ఘోరం జరిగింది Karnataka లోని Bagalkot జిల్లా తోడలబాగి గ్రామంలో. భర్త పేరు ఉమేష్, భార్య పేరు లక్ష్మీబాయి. అందరిలాగే వీళ్ళు కాపురం సాఫీగా సాగాల్సిందే. కానీ ఉమేష్ మనసులో అనుమానం అనే పురుగు ప్రవేశించింది. దానికి తోడు మద్యం అనే రాక్షసుడు తోడయ్యాడు. ఏదో ఒక పనికిరాని విషయం పట్టుకోవడం, నిత్యం భార్యని హింసించడం, ఇది ఉమేష్ దినచర్య. కానీ ఆ రోజు రాత్రి ఉమేష్ చేసిన పని మనిషి అనే పదానికే మచ్చ తెచ్చింది. ఆ రోజు రాత్రి ఉమేష్ ఫుల్గా మద్యం తాగి ఇంటికి వచ్చాడు. ఎప్పటిలాగే గొడవ మొదలుపెట్టాడు. లక్ష్మీబాయి మౌనంగా భరించింది. కానీ ఉమేష్ శాంతించలేదు. ఇంట్లో ఉన్న చెరుకు కోసే పదునైన కొడవలిని చేతిలోకి తీసుకున్నాడు. ఈ రోజు నిన్ను చంపేస్తా అని బెదిరించాడు. ప్రాణ భయంతో ఆ ఇల్లాలు వణికిపోయింది. కానీ ఆ రాక్షసుడికి కనికరం రాలేదు. ఆమెను బలవంతంగా ఈడ్చుకెళ్లి కూర్చోబెట్టాడు. మద్యం మత్తులో ఊగిపోతూ ఆమె జుట్టును పట్టుకుని పూర్తిగా గుండు గీశాడు. ఒక మహిళకు జుట్టు అనేది కేవలం వెంట్రుకలు మాత్రమే కాదు, అది ఆమె ఆత్మగౌరవం. ఆమెను శారీరకంగానే కాదు, మానసికంగా చంపేయాలనే ఉద్దేశంతోనే ఈ కిరాతకానికి ఒడిగట్టాడు. తెల్లారేసరికి ఈ విషయం ఊరంతా పాకింది. గుండుతో ఉన్న లక్ష్మీబాయిని చూసి గ్రామస్తులు తట్టుకోలేకపోయారు. కన్నీళ్లు పెట్టుకున్నారు. మహిళా సంఘాలు భగ్గుమన్నాయి. ఆ దుర్మార్గుణ్ణి వదలొద్దు అని రోడ్డుకెక్కాయి. విషయం తెలియగానే సవలగి పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. గ్రామానికి చేరుకుని భార్యను హింసించినందుకు, ప్రాణహాని తలపెట్టినందుకు ఉమేష్ ని అరెస్ట్ చేసి కటకటాల్లోకి నెట్టారు. ప్రస్తుతం ఆ ఉన్మాది జైల్లో చిప్పకూడు తింటున్నాడు. చూసారా, అనుమానం పెనుభూతం అంటారు, అది నిజమే. ఆ అనుమానానికి మద్యం కూడా తోడైతే మనిషి మృగంగా మారుతాడు అనడానికి ఉమేష్ ఒక ఉదాహరణ. కట్టుకున్న భార్యని అనుమానిస్తే గెలిచినట్టు కాదు, జైలు పాలై జీవితాన్ని నాశనం చేసుకున్నట్టు. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకూడదు అంటే చట్టాలు ఇంకా కఠినంగా మారాలి. ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఉన్మాదులకు బుద్ధి చెప్పండి.